శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మీకోసం చెప్పడం జరగబోతుంది. 2023 నుంచలా నాకు చాలామంది మెసేజ్ అలాగే వాట్సాప్ లోపల కాల్ చేయడం జరిగింది. ఏంటంటే మీరు ఏదైనా జ్యోతిషం నేర్పుస్తారా అని చాలామంది అడగడం జరిగింది. కానీ అప్పుడు నా దగ్గర సమయం అలాగే కొద్దిగా ఉపకరణాలు లేకపోవడం వల్ల నేను అప్పుడు దానిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపలేదు. కానీ ఈసారి కూడా నేర్పించడం ఇది లేకున్నా కూడా కొద్దిగా చాలామంది రిక్వెస్ట్తో పాటు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏంటంటే మనం రాబోయే రోజుల లోపల జ్యోతిషం నేర్పించబోతున్నాము. రాబోయే రోజుల్లో జ్యోతిషం అయితే మనం నేర్పించబోతున్నాము. ఈ జ్యోతిషం లోపల ఏదైతే ఉందో ప్రత్యేకంగా ఏంటంటే ఇందులో మొత్తం హిందూ ధర్మంకి సంబంధించిన అన్ని వేదాలు, దాంతో సారాంశం ఏదైతే ఉందో అసలు జ్యోతిషాన్ని నిజంగా మనం ఎలా అర్థం చేసుకోగలుగుతామో, ఓన్లీ బాహ్యంగా కనిపిస్తున్న జ్యోతిషం కాకపోయినా దీనిలో ఆంతరికంగా భావాలతో పాటు మనం ఎలా సమ్మిశ్రం అవ్వగలుగుతాం దాని గురించి మనం జ్యోతిషం లోపల తెలుసుకోబోతున్నాం, చెప్పబోతున్నాము. ఈ కోర్స్ ఏదైతే ఉందో దీన్ని కోర్స్ కూడా అనకూడదు, ఇది ఒక విద్య ఉంది. దీన్ని మనం కోర్స్ అంటే ఏదో మనం ఇంతవరకే సీమితం చేసినట్టు అవుద్ది. ఇందులో సామాన్యంగా చాలా ఉంది ఇందులో, కానీ 2 సంవత్సరాల వరకు ఇదైతే టైం పీరియడ్ ఉండబోతుంది. 2 years వరకు టైం పీరియడ్ ఉండబోతుంది. ఇది మంత్లీ 4 క్లాస్ అవ్వబోతున్నాయి ఆస్ట్రాలజీ కోసం, అంటే జ్యోతిషం కోసం. ఇందులో బేసిక్ నుంచి ప్రతి ఒక్క వివరణ అయితే చాలా ఇవ్వడం జరగబోతుంది. అని ఇది ఏదైతే ఉందో 2 years ఉంది. ఇందులో ప్రత్యేకంగా చాలా ఇంక్లూడ్ చేయడం జరిగింది. అని సామాన్యంగా ఏంటంటే జ్యోతిష్యులు బయట మీరు చూసినట్లయితే క్లాసెస్ ఏవైతే ఉంటాయో ఉంటాయి, దానిలో పర్వాలేదు. కానీ జ్యోతిష్యులు ఎవరైతే చెప్తుంటారో, ఎవరైతే జ్యోతిషం మీరు కూడా ఫ్యూచర్ లోపల జ్యోతిషం నేర్చుకున్న తర్వాత చెప్పిన తర్వాత కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అవుతుంటాయి. ఇప్పుడు జ్యోతిషం ఎవరైతే చెప్తున్నారో వాళ్ళందరికీ తెలుసు దాని సైడ్ ఎఫెక్ట్స్ ప్రత్యేకంగా వాళ్ళు అనుభవించుతారు, వాళ్ళకి తెలుసు అది ఎలా ఉంటుందో అని. అలాగే సైడ్ ఎఫెక్ట్స్ మనకి రాకుండా ఉండాలంటే మనం ఎలాంటి రకమైన సాధన చేయాలి, జ్యోతిషం లోపల నేర్చుకున్న తర్వాత మనం ఇంకా ముందుకు వెళ్ళాలంటే మన దగ్గర క్లయింట్లు సరిగ్గా రావాలంటే మనం ఎలాంటి రకమైన సాధన చేయాలి, ఎలాంటి బలం పెంచుకోవాలి, మనం ఏమేమి పరిహారాలు మనంతా మనం చేసుకోవాలి, అవి కూడా మనం ఈ దీని లోపలైతే చెప్పబోతున్నాము. ప్రత్యేకంగా ఇందులో ఏంటంటే పరాశరి జాతకం అంటే పరాశరి పద్ధతి ఏదైతే ఉందో మొత్తం చెప్పబోతున్నాము. రెండోది ఏంటంటే కృష్ణమూర్తి పద్ధతి, ఇది అందరికీ తెలుసు, దీన్ని KP ఆస్ట్రాలజీ అంటారు. ఫస్ట్ పరాశరి ఆస్ట్రాలజీ, రెండోది KP ఆస్ట్రాలజీ, మూడోది జెమిని పద్ధతితోటి. చాలా మందికి జెమిని తెలుసు, కానీ అంత డీప్గా ప్రాక్టికల్గా అంత ఎక్కువ కొందరికి తెలుసు, నేను కాదనట్లేదు. కానీ ఇంట్రెస్ట్ వాళ్ళు నేర్చుకోవాలనుకుంటే తప్పకుండా నేర్చుకోండి. నాలుగోది ఏంటంటే ఇందులో ప్రత్యేకంగా మనం ఆస్ట్రో వాస్తు గురించి తెలుసుకోబోతున్నాము. మనందరికీ ఏంటంటే వాస్తు అంటే ఏంటంటే ఈశానికి ఇల్లు, ఈశాన్యం లోపల భూమి లోపల ఇది ఉండాలి, ఆగ్నేయంలో ఆ మూల అంటే ఉన్నది, తప్పు కాదని దాని కూడా. కానీ ఎప్పుడు ఒక విషయం తెలుసుకోండి, ప్రతి ఒక్కరికి కామన్ ఎప్పుడు వర్తించదు.
మన జాతకానుసారంగా మనకు వాస్తు ఉంటుంది. మన ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో ఆ యజమాని అనుసారంగా వాస్తు ఉండాలి. సరిగ్గా వాస్తు కనుక మీరు ఇది చేసినట్లయితే జాతకం ప్రెడిక్షన్ చూసుకొని ఇంకా బాగా పడుతారు. అంటే జాతకుడు కావచ్చు, ఇంకా బెనిఫిట్ అయితే ఇంకా పొందగలుగుతారు. మూడోది ఏంటంటే దీని లోపల నాడీ జ్యోతిషం కూడా నేర్పించబోతున్నాము. ఇందులో ఐదోది ఏంటంటే సంఖ్యాశాస్త్రం. దీన్ని మనం న్యూమరాలజీ, ఒక వ్యక్తిది పేరు నిజంగా మార్పాల్సిన అవసరం ఉందా, చేంజ్ చేయాల్సిన అవసరం ఉందా, లేకపోతే ఆ పేరు లోపల ఇంకేదైనా యాడ్ చేస్తే బాగుంటుందా, ఇవన్నీ మనం చెప్పబోతున్నాం. ఇంకోటి ఏంటంటే హస్తరేఖ సాముద్రిక శాస్త్రం గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాము. ఈ హస్తరేఖ సాముద్రిక శాస్త్రం కనుక మీరు చూసుకున్నట్లయితే ఇది తెలుసు నేను కాదనను, కానీ దీని లోపల చాలా ఈజీగా బయట బయట కనపడుతుంటాయి. ఈ జాతకుడు స్వభావం ఏంటి అది ఈజీగా మనం తెలుసుకోగలుగుతాం. ఇది చాలా అవసరం. అంటే మన ధర్మం లోపల ఏ ఏ విజ్ఞానం లోపల ఏ ఏ చెప్పడం జరిగిందో అవన్నీ మనం ఈ 2 years period లోపల మనం కంప్లీట్ చేయబోతున్నాము. ఇది ఎవ్రీ మంత్ అంటే ప్రతి నెల 4 జ్యోతిషానికి సంబంధించిన క్లాసెస్ అయితే అవుతాయి. ఇది ప్రత్యేకంగా టైం ఉంది, అది ఎప్పుడు తెలుసుకోండి. ఎవ్రీ సండే ఆస్ట్రాలజీ కోసం టైం ఉండబోతుంది. టైం పీరియడ్ కనుక చూసుకున్నట్లయితే రాత్రి 8 గంటల నుంచి, ఏంటి రాత్రి 8 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు, అంటే ఎవ్రీ సండే 3 hours class ఉండబోతుంది. ఓకే, అని ఎవ్రీ సాటర్డే మంత్లీ 4 సాటర్డేస్ ఉంటాయి. ఆ 4 సాటర్డేస్ మనం స్పిరిచువల్ గురించి మాట్లాడుకోబోతున్నాం. స్పిరిచువల్ అంటే ఇందులో కేవలం మీరు జ్యోతిషం కాకపోయినా జ్యోతిషంతో పాటు సాధన కూడా మీరు పెంచుకోవాలి. మీరు ఓన్లీ గ్రహాలు తెలుసుకున్నారు, ఓకే పర్వాలేదు, కానీ దాంతోపాటు మీ సాధన కూడా ఉండాలి. సాధనకి సంబంధించిన చర్చ కూడా మనం చేయబోతున్నాము. సాధన ఎలా చేయాలి, అసలు సాధన సిద్ధి పొందడానికి మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితిలో ఉండాలి, మనం ఎలాంటి దారిలో వెళ్తే మనం ముందుకు వెళ్ళగలుగుతాము, మన మంత్ర బలాన్ని పెంచుకోవాలనుకున్నట్లయితే మనం ఎలా చేయగలుగుతాము, ఇవన్నీ మనం చెప్పబోతున్నాము. అంటే చెప్పాల్సింది ఏంటంటే ప్రతి శనివారం, ఇది ఎప్పుడు మొదలవుతుంది కూడా చెప్తాను, డిసెంబర్ నెల లోపల 15th December తర్వాత అయితే మొదలవుద్ది. దాని లోపల నేను నా ఉద్దేశం ఏంటంటే ఒకటే బ్యాచ్ కేవలం 30 మంది కోసం అయితే నేను ఫస్ట్ టైం అయితే క్రియేట్ చేయడానికి అనుకుంటున్నాను. ఓన్లీ 30 మెంబర్స్ కోసం అయితే ఉండబోతుంది. చూస్తాను, దాని తర్వాత ఎక్కువ కనుక వచ్చినట్లయితే 2 బ్యాచెస్ చేస్తాను. కానీ నాకేంటంటే 30 చాలు, అంతే. ఎందుకంటే ఒక విషయం తెలుసుకోండి, ప్రతి ఒక్క వ్యక్తితో మాట్లాడాలి ముందు. నేను కేవలం నేర్పిస్తున్నా అంటే ఒకటి ఏదో నేను సీలో చేసి పెట్టట్టు కాదు, అవతల వ్యక్తి కూడా అర్థం అవ్వాలి, ఆ వ్యక్తితో నేను డిస్కస్ చేయాలి. అప్పుడే కదా ఆ వ్యక్తిలో ఉన్న ఏంటి పవర్ మనకు అర్థం అవుద్ది. నేను ఎవరికైతే నేర్పుతానో ముందు వాళ్ళ జాతకాలను చూస్తాను, వాళ్ళకి ఏ పద్ధతిలో అర్థం అవుద్ది, వాళ్ళు ఎలాంటి జ్యోతిషం లోపల ఎక్స్పర్ట్ అవ్వగలుగుతారు. కొందరు నాడి జ్యోతిషం చాలా పర్ఫెక్ట్ చేయగలుగుతారు, కొందరు జెమిని జ్యోతిషం చేయగలుగుతారు, కొందరు కృష్ణమూర్తి చేయగలుగుతారు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ ఉంటుంది, కానీ వాళ్ళ అనుసారంగా ఏదైతే పట్టుకుంటే గ్రిప్ చాలా గట్టిగా ఉంటుందో అది మనం అయితే తెలుసుకోబోతున్నాం. ఓకే, ఇది 2 years course ఉండబోతుంది. ఫీజు ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో మీరు వాట్సాప్ లోపల కనుక్కొని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అని క్లాసెస్ లైవ్లో ఉండబోతున్నాయి, జూమ్ మీటింగ్ ద్వారా ఉండబోతుంది. మళ్ళీ చెప్తున్నా, ఎవ్రీ మంత్ 4 క్లాసెస్ ఆస్ట్రాలజీకి ఉండబోతున్నాయి, 4 క్లాసెస్ సాధన, అనుష్ఠానం, మంత్ర జపం, అలాగే వివిధ ప్రశ్నకు సంబంధానికి క్లాసెస్ అయితే ఉండబోతుంది. ఎవ్రీ సాటర్డే మనము రాత్రి 9 గంటల నుంచి 10 గంటల వరకు స్పిరిచువల్కి సంబంధించి క్లాసెస్ ఉండబోతున్నాయి. అలాగే సండే రోజున మనము ఓన్లీ ఆస్ట్రాలజీ గురించి 8 గంటల నుంచి 11 గంటల వరకు మనం మాట్లాడుకోబోతున్నాము. ఇది 2 ఇయర్స్ ఉండబోతుంది. ఇందులో మనం కేవలం జ్యోతిషంతో పాటు సాధన గురించి కూడా, సాధన బలం కూడా మనం పెంచుకోబోతున్నాము. ఎలా చేయాలి, ఏ ప్రకారంగా మనం రాబోయే రోజుల్లో తెలుసుకోబోతున్నాం. నేను ఇంకా కొద్ది సూక్ష్మంగా మ్యాటర్ ఉంది, నేను వేరే చెప్పడానికి ప్రయత్నిస్తాను. కానీ ఇదైతే నా ఇంట్రొడక్షన్ అయితే ఉండబోతుంది. ఇంట్రెస్ట్ ఎవరైనా ఉన్నట్లయితే, నేర్చుకోవాలని అనిపించినట్లయితే తప్పకుండా మీరు నేర్చుకోగలుగుతారు. అని డిసెంబర్ అంటే 15th December తర్వాత మనం క్లాసెస్ మొదలు పెట్టబోతున్నాము. శ్రీమాత్రే నమః.